కృష్ణ, క్షీరసాగర మధ్య సుఖించు సుధామయ, నవరసాల నీటిని వడగట్టి నా పాటల ప్రవాహంలో మాధుర్యమై ప్రవహిస్తున్నావు. నీలవర్ణ మేఘశ్యామ, నిన్ను తలచిన ప్రతిక్షణం కొత్త కురవింద మొగ్గలా పూస్తూనే ఉంది. మరి వాటన్నిటినీ పోగేసుకుంటూ నా మనసేమో బృందావనమాయే. నిన్ను చూడక కలిగిన రాధ వేదన, నిన్ను చేరుకోలేని గోపికల కోపం, మరిదంతా చూస్తూ మరుగున పడ్డ నా బాంధవ్యమేమో తీపి పూలలో తేనెలా దాగిందా? ఏ రోజు నీ దర్శనమా అని ఎదురుచూసిన ఋతువులకి సమాధానమిస్తున్నావా నల్లనోడా? ఇన్నాళ్ళు ఈ పాటలు పువ్వులు నీకోసం నేను పెంచుతుంటే నువ్వేమో నీ వెన్నలో భాగమిస్తూ, ఇవాళ నీ చేతితో తినిపిస్తూ నా మనసుని శాంతింపచేస్తున్నావా? లేదా నా కళ్ళని ఏడిపిస్తున్నావా? జగమెల్లా నీ బొజ్జలో దాచుకున్న బుజ్జి కృష్ణయ్య, మరి నీకేల నా మనసులో స్థానం కోసం ఈ కోరిక? నాకేల నీ మీద ఇంతటి ప్రేమాపాశం?